ఇవి అల్లిపూలు ఫ్రెండ్స్. ఇవి నీరసంతో చపాతీలు చేసి కూర వండేసింది. కూర వండేసి చెప్ప చేయకుండా కూరలో పెట్టేసింది. ఉడతాను పడేది ఏదో కొంచెం పెద్ద వర్షం పడినా మనం ఈ గోతులు కాపాడతలేదు. ఆయన నేను దొరబాబుని. ఈరోజు అయితే నేను వైజాగ్ అయితే వచ్చాను ఫ్రెండ్స్. బస్సుకి అయితే వచ్చాను. కారు వైజాగ్లో అయితే వదిలేసాను. అమ్మని డాడీ డైలీ హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకురావాలన్నమాట రేడియేషన్లకి. అదే క్యా కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పాను కదా, ఇంకా పదిహేను రోజులు అయితే ఇంకా రేడియేషన్స్ పెట్టాలా, పెడితే ట్రీట్మెంట్ అయిపోతుంది.
రేడియేషన్ ఇంకా పన్నెండు రోజులు పెట్టాలి.
రెండు అమ్మని తీసుకుని అయితే నేను కాకినాడ అయితే బయలుదేరిపోయాను. రెండు మా అమ్మగారు హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ అందరూ. మనం అయితే మంచి వర్షంలో అయితే బయలుదేరామన్నమాట. ఇది అగనంపూడి టోల్గేట్. ఈ టోల్గేట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే ఉంది. దీన్ని మన పవన్ కళ్యాణ్ గారు తీయించేశారనమాట. లాస్ట్ టైం ఒకసారి అయితే లాస్ట్ టైం ఎలక్షన్స్కి అయితే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి తీయించేశారు టోల్గేట్. అది మళ్ళీ పెట్టేశారు పెట్టేశారనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన టీడీపీ ఎమ్మెల్యే ఆయన శ్రీనివాస్ గారు ఆయన తీయించేశారు ఈ టోల్గేట్. ఇంకా అగనంపూడి వచ్చాం. ఆరు దా టైం అయితే ఆరు దాటిపోయింది. మన కాకినాడ వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు. అగనంపూడి ఫ్రెండ్స్, ఇది గాజువాక దాటాకైతే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ మీకు క్యాన్సర్ హాస్పిటల్లో చూపిద్దాం చూడండి. మనం గో అనకాపల్లి దాటాక ఉంటుంది. వైజాగ్ నుంచి వచ్చేటైతే గాజువాక దాటాలన్నమాట. అదే cancer cancer hospital Homi Bhabha hospital అనమాట. మొత్తం చాలా బాగా ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే తెలిసిన వాళ్ళు చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడికి తీసుకురమ్మని. ఇక్కడైతే ట్రీట్మెంట్ టాప్ అనమాట. మనం పూర్వం చెన్నై ఢిల్లీ వాళ్ళం కదా, అసలు అక్కడికి ఏం వెళ్ళక్కర్లేదు. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మీకు రెస్టారెంట్ చూపిస్తున్నాను. ఇది లంకెలపాలెం సెంటర్లో ఉంటుంది అనమాట. ఇందులో అయితే భోజనం చాలా బాగుంటుంది. ఇంతకేదో మేమైతే లారీ లాపి తినేవాళ్ళం. ఇప్పుడైతే లారీ లాపి నాకైతే కుదురుతలేదు. ఇటుకాసి వచ్చిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ లంకెలపాలెం సెంటర్లో ఉంటుంది, నెల్లూరు వారి శ్రీ అన్నపూర్ణ మెస్ మెస్. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. భోజనం అయితే అదిరిపోద్ది అనమాట. ఇక్కడ రోడ్డు అయితే పెద్ద పెద్ద గోతులు పడిపోయింది ఫ్రెండ్స్. మీకు గాజువాక నుంచి ఇంకా అనకాపల్లి వచ్చిన దాకా చా పెద్ద పెద్ద గోతులు అనమాట. మనకు వాటర్ ఏ గోతులో పడిపోయినా ఏదో ఒకటి పోద్ది కారుది. వర్షం చూడండి, మబ్బు మబ్బులు ఎంత బాగా దిగినాయో. పడేది ఏదో కొంచెం పెద్ద వర్షం పడినా మనం ఈ గోతులు కాపాడతలేదు ఈ చినుకులకి. ఇలాగే పొద్దున్నుంచి ఇలాగే కురుతుంది ఇది. చూడండి ఎంత జాయిగా వెళ్తున్నారో గోతులకి. సిటీలో కూడా ఇలా ఇలా గోతులు పడిపోయినాయి అనమాట. మనమైతే హైవే అయితే ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది అనకాపల్లి యువతలు అనమాట. రింగ్ పెద్ద రింగ్ పెద్ద రింగ్ రోడ్ వేసారు. ఇంత క్రితం అయితే ఉండేది కాదు ఈ రింగ్ రోడ్డు. ఇప్పుడు మనకి కలకత్తానే చెన్నైకి అనమాట హైవే ఇది. అక్కడక్కడ సిక్స్ లైన్, ఒక్కో చోట ఫోర్ లైన్ ఉంటుంది. ఈ హైవే ఎక్కేస్తే ఇంక మనం గోతులు కానీ ఉండవు, చాలా బాగుంటుంది రోడ్డు అయితే. రాజమండ్రి నూట డెబ్బై కిలోమీటర్లు, చెన్నై ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు ఫ్రెండ్స్. చూడండి, నేను కాకినాడలో బయలుదేరాను కదా, నీరసంతో చపాతీలు చేసి కూర వండేసింది. కూర వండేసి చెప్ప చేయకుండా కూరలో పెట్టేసింది. ఇప్పుడు తినమని చూడండి. నీరసం మనిషి ఎందుకండి బయట తిందాం కదా చెప్తా ఆలకింతలేదు. ఏదో మిల్లు మేకలో ఏం కూరమ్మా,
మేకలో టమాటా.
అమ్మాయి ఏమో తిన్నాక అవుతలేదు, గొంతంతనే పుండడిపోయింది. నాకు తినిపించేద్దామని చెప్పి చూడండి. మనం అయితే నక్కబిల్లి దాటాము. అదే తోలుగేటు ఏం పడి తోలుగేటు దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా ఇక్కడికి నాకు తెలిసి ఒక అరవై అరవై కిలోమీటర్లు ఉంటుంది కాకినాడ. ఇవి అల్లిపూలు ఫ్రెండ్స్. ఇవి అడవుల్లో అయితే అడవుల్లో ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం సీజన్లోనే వస్తాయి. మొన్న ఏజెన్సీకి వెళ్ళాను కదా, అప్పుడు తెచ్చాను అనమాట. మా అమ్మగారు అలా దాచించారు నేను తింటానని. ఈ మొత్తం నోరంతా నీలం రంగులో అయిపోద్ది మనం తింటుంటే.
తిను.
వీటి సీడ్స్ సీడ్స్ అనమాట ఇవి ఇలా ఉంటాయి పిక్కలు. నా నాలుగు చూడండి అయిపోయిందా, బ్లూగా అయిపోయింది కదా. కత్తిపూడి అయితే వస్తుంది. మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ వెళ్తే రాజమండ్రి, మనం లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్ తీసుకుంటే కాకినాడ అనమాట, డైరెక్ట్ రాజమండ్రి. లెఫ్ట్కి అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఏరమార్గ్ ఉంటుంది కాకినాడ లెఫ్ట్, కానీ డైరెక్ట్ ఏమో ఇంకా రాజమండ్రి వెళ్ళిపోతాం. కత్తిపూడి నుంచి కూడా ఫోర్ ఫోర్ వే అనమాట. ఇంతకేదో అయితే సింగిల్ రోడ్ అయితే ఉండేది. నాకు తెలిసి ఒక ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎంత అవుద్ది ఈ రోడ్డు వేస్తే అనమాట. కత్తిపూడి నుంచి కూడా ఇంకా ఫోర్ లేన్ ఇది. కత్తిపూడి దాటిన తర్వాత ఫ్రెండ్స్ ఇది మన పవన్ కళ్యాణ్ గారి ఇల్లు అనమాట. ఇది కత్తిపూడి దాటే కత్తిపూడి దాటాక సేబ్రోల్ బైపాస్. ఇది బైపాస్లో అయితే ఉంటుంది. ఇలా హెచ్పి బంక్ ఎదుర్కొంటుంది. ఆరు గంటలకి బయలుదేరితే కరెక్ట్గా టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది ఫ్రెండ్స్ వచ్చేసరికి. మనమైతే ఇంటికి వచ్చాం. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.